రీసెంట్గా మనం చూసినాం YRTV Ranjith CEO ఎవరైతే ఉన్నారో ఎంత దారుణంగా అరెస్ట్ చేసినారో చూసినారు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ మీరు కూడా చూసి ఉండొచ్చు. ఒక టెర్రరిస్ట్ని ఎట్లయితే అరెస్ట్ చేస్తారో, ఎట్లయితే పట్టుకుంటారో అట్లా పట్టుకొని వెళ్ళడం జరిగింది. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒకటి ఇంతకుముందు చూసినా ఇప్పుడు చూసినా YRTV కావచ్చు, రంజిత్ రెడ్డి గారు కావచ్చు, ప్రజా సమస్యల మీదనే ఏ రోజు ఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వలేదు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్య గురించి మాట్లాడడం చూసాం. అసలు జర్నలిస్టులు మాట్లాడొద్దా? సమస్యల గురించి మాట్లాడితే అరెస్ట్ చేస్తారా? అసలు ఇంత నిర్బంధం, ఇంత భయం ఎందుకు? ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ అంటే మీకు భయం ఎందుకు? వ్యక్తుల్ని అంత అదిగా ఏదో దేశద్రోహుల్లాగా, ఏదో ఉగ్రవాదుల్లాగా దాక్కొని నిర్బంధించి వాళ్ళు ఎక్కడున్నారో చెప్పకుండా, అంటే ప్రజా సమస్యల్ని ముందుకు తీసుకొచ్చి లేదు ప్రజలకు దాని మీద అవేర్నెస్ కల్పించే దాంట్లో జర్నలిస్టుల పాత్ర ఏందో మీకు తెలుసు. అంతెందుకు ఎలక్షన్ల ముందర మీరే పొగిడిండ్రు కదా ఇదే యూట్యూబ్ ఛానల్ని, ఇవే వ్యక్తులను మీరు ప్రజల సమస్యల గురించి చాలా గొప్పగా స్పందిస్తురని పొగిడిర్రు కదా. మరి అప్పుడున్నాయి ప్రజా సమస్యలు, ఇప్పుడు ఉన్నాయి ప్రజా సమస్యలు కాదా? ఎందుకు మీ వరకు వచ్చేసరికి, మీరు సీఎం అయ్యేసరికి ప్రజా సమస్యలు ఒకరు చెప్తుంటే మీకు నచ్చడం లేదా? ఎందుకంత ఆ రకమైన కోపము, ఆవేశము? మీరు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, మీరు ఏ రకమైన ఇబ్బందులు పెట్టినా ప్రజా సమస్యలను చెప్పడంలో ముందుండే వాళ్ళలో ఖచ్చితంగా చూస్తూనే ఉన్నాం. రంజిత్ రెడ్డిని చూస్తున్నాం, YRTVని చూస్తున్నాం, అనేక ఛానళ్ళను చూస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా ముందుంటారు, క్వశ్చన్ చేస్తారు.
అంటే సమస్యలు క్వశ్చనింగ్ చేసేసరికి ఒక పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్కి పార్టీకి సంబంధించిన ఛానల్ కూడా YRTV అని చెప్పేసి ఒక పోర్ట్రేట్ చేయడం జరిగింది.
అవును, ఇప్పుడు ఒకటండి, ఒక హైడ్రా బాధితులు వచ్చి నా సమస్య ఇట్లుంది అంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆయన అయిపోతాడు. ఒక రైతు వచ్చి నాకు రుణమాఫీ కాలేదని బాధని చెప్పుకుంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ మనిషి అయిపోతాడు. లేదు ఒక సామాన్య సగటు స్కూల్ పిల్లలు వచ్చి మేము తినే భోజనం బాగాలేదు, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకుంటే ఆ పిల్లలు కూడా బీఆర్ఎస్ పార్టీ మనుషులే అయిపోతారు. అంటే సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలు అడగొద్దు, అడిగితే వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ రంగు ములిపి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం. ఇంతకు ముందు వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కావచ్చు, అంతెందుకు తెలంగాణ కంటే ముందు కూడా ఇటువంటి పాలనని ఎక్కడ చూడలేదు. ఈ రకమైన నిర్బంధము తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఇంతో కొంత నిర్బంధించే విషయంలో కొంచెం వెనక ముందు ఆడేవాళ్ళు, ఆలోచించేవాళ్ళు. అరే వీళ్ళు విద్యార్థులను లేకపోతే సామాన్యులను అలా ఆలోచించేవాళ్ళు. ఈ రోజు అటువంటిది లేదు. అంతెందుకు కొడంగల్లో నిన్న రైతులు 55 మందిని అరెస్ట్ చేసి 16 మందిని రిమాండ్ చేస్తే చూడండి వాళ్లకు కూడా, అంటే సామాన్య ప్రజలకు మీరెందుకు రాజకీయ రంగు పులుముతున్నారు? సామాన్య ప్రజలు ఇప్పుడు ఒక భూమి పోతున్న రైతు భూమి గురించి క్వశ్చన్ చేయొద్దా? ఒక ఇల్లు పోతున్న కష్టపడి ఇల్లు కట్టుకున్న మధ్యతరగతి కుటుంబీకుడు.
అంటే వాళ్ళని కూడా ఏదైతే భూముల గురించి కొట్లాడుతున్న వాళ్ళని కూడా.